నమస్కారం, BIG NEWS కి స్వాగతం. శ్రీ వాసవి మాత జయంతి సందర్భంగా ప్రగతినగర్ ఆర్యవైశ్య కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించే ప్రత్యేక పూజలు పాల్గొన్న డిప్యూటీ మేయర్. ఈ రోజు నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ప్రగతినగర్ శ్రీ పట్టాభి రామాంజనేయ స్వామి ఆలయంలో ఆర్యవైశ్య కుల దేవత అయిన శ్రీ వాసవి మాత జయంతి సందర్భంగా ప్రగతినగర్ ఆర్యవైశ్య కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో నిర్వహించే కుంకుమ పూజ మరియు అమ్మవారికి ప్రత్యేక పూజల్లో పాల్గొన్న డిప్యూటీ మేయర్ ధనరాజు యాదవ్, ప్రగతినగర్ సాయిబాబా ఆలయ కమిటీ చైర్మన్ చాలా సుధీర్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కృష్ణమూర్తి, ఉపాధ్యక్షులు రాజేందర్, వీరమల్లి జనార్దన్, కోశాధికారి Pavan Kumar, joint secretary Murali, cultural secretary Alladi Mahesh, 22వ division BRS party అధ్యక్షుడు శ్రీకర్, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అక్కడికి జరగండి, అందరూ అందరూ ఒక్క దగ్గర నిలబడుతున్నారు.
ఆహ్వానించిన వారికి ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సుధీర్రెడ్డి గారికి, మరి ఈ కార్యక్రమం జరుపుకోవడానికి ఈ వేదికను ఇచ్చినందుకు ఆలయ చైర్మన్ సుధీర్రెడ్డి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అమ్మవారి జయంతి సందర్భంగా మరి అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏదైతే మీరు ఎప్పటి నుంచి అయితే గట్టిగా సంకల్పిస్తున్నారో ఆ కార్యక్రమం అమ్మవారే ఖచ్చితంగా చేయిస్తుందని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, దానికి కావాల్సినటువంటి పూర్తి సహాయ సహకారాలు, నా తోడ్పాటు ఖచ్చితంగా మీతో ఉంటుంది, మీతోనే ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రగతినగర్ ఆర్యవైశ్య సంఘ ప్రతినిధులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. జై.
Thank you sir.